శంభావో రాణి శంభావో రాణి కరుణతోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
శరణమాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి శరణజోడు మాగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
అయ్యా పుట్టినాది గంగాదేవి బుగ్గలేడి ఒడ్డున ఇప్పుడు మెడిలోన, పెరిగినాది గంగాదేవి మేడంబులోన మేడంబులోన.
శరణమాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి శరణజోడు మాగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఎల్లమ్మ ఎల్లి రంగా ఎదురెవ్వారమ్మ అడ్డెవ్వారమ్మ అగ్గి దేవుడు నీల మెదురు వ్యాపారిల్లాలు.
శరణమాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి శరణజోడు మాగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లండు అక్క ఎల్లండు ఒక్కడే శంకరుడు చేపట్టినాడా లగ్గమాడినాడా.
శరణమాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి శరణజోడు మాగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు గడి ఆగవమ్మా. ఈ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవతల సంగతి మరి ఎట్లున్నాయే? అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవులకు కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాటిక దేవతల తెలవంగా తెల్లారబోదు పొద్దు ముఖబోదమ్మా. అలనాడు దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పడ్డనాడు జంగమయ్య రాక్షసులతో యుద్ధం అయ్యగా తొలి ఎముట తీసి గుండు కొట్టినప్పుడు శలవీరభద్రుడు పుట్టిండు. మారి ఎముటకు తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న స్వామి పుట్టినాడే. ఆ యుద్ధం లోపల రాక్షసులందరినీ వధించిన యుద్ధం ముగిసిన తర్వాత నాయనా జంగమయ్యా మమ్మల్ని ముట్టించినవు కానీ మా గతి ఏమిటి, మా మోక్షం ఏమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి అయ్యా నాయనా ఓ దేవ జంగమయ్యా. కొడక మల్లయ్యో శ్రీశైల పర్వతం బండ మీద నీవు ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. మీకు బంగారు బంతిస్తున్న బంతులు ఆటలాడుకోండి, నాకు అవసరం పడ్డనా నేనేమి ఇస్తానని చెప్పి శంకరుడు జంగమయ్యా బగ్గు బగ్గున వండి నాడే. బగ్గు బగ్గున వండి అదృశ్యమై కైలాసం వెళ్ళిపోయిండు జంగమయ్యా. అలనాడు ఒకవేళ శుక్రవారం నాడు సక్కని గడియ లోపల అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిండు, తమ్ముని చేతి బంతి అన్న కొట్టిండు. కాలము దాలక మల్లన్న కొట్టిన బంతి లేవ పట్టినయ్యో అయ్యా. మొయ్య మొయ్య మూత పెట్టుకుంటే రయ్య రయ్య రబ్బు లేపబట్టరా.
మొయ్య మొయ్య మోత పెట్టిన ఎర్రములు అవుతుండగా అలనాడు ఒకవేళ కనుకనేమి అటువంటి మొయ్య మొయ్య మూత పెట్టుకుంటూ వెళ్ళిపోతుంటే అలనాడు ఒకవేళ కనుక మూడు కొమ్ముల భస్మాసురుడనంగా ఎద్దుకైనా మూడే కొమ్ములంట, ఆవుకైనా మేకకైనా మేక పోతుకైనా మూడే కొమ్ములంట. ఆ బంతి పోయి ఎద్దు నడిమి కొమ్మకు దాకనే అమ్మా. బంతితో పాటుగా ఒకవేళ ఎద్దు నడిమి కొమ్ము విరిగిపోయి వెళ్ళిపోతా ఉంది. ఇదే పుట్ట లోపలుండు నాగేంద్రుడైనా నాగేంద్రుడు కూడా ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నదంట తల ఎత్తినాడు. ఆ బంతి వచ్చి నాగుంబాము పడి రాగబట్టరా నాయనా. నాగుంబాము పడి తాగినప్పుడు నాగుంబాములకి వెళ్ళి ఒకవేళ విషం బుడ్డలేసినాది. ముదముతోని మూడు వస్తువులు సముద్రం దాటినాక ఒకవేళ మక్క లోపల పడుతున్నాయి. ఎద్దు కొమ్మ పోయినాది మక్క లోపల బండారు గడ్డ పుట్టినది. నాగశేషుని శత్రుకన్ను పోయింది మక్క లోపల గంజాయి పుట్టింది. మారు బంతికై వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉండగా ఆ మార్గ మధ్యమందున రామన్నా రామా మరి ఏమి గల్లదమ్మా గల్లదోయమ్మా.
వీరన్న ఇద్దరు ఒకదాని వాడు.
మార్గ మధ్య మందున భ్రమణ కంచి పట్నం అడ్డం వస్తూ ఉన్నది. రాముడా రామన్న రాముడా రామన్న రామ. భ్రమణ కంచిపట్నం అడ్డం వచ్చింది. భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళిని ఈశుండు. అందమైన ఆడదాన్ని చూసిన బ్రహ్మకైన పుట్టుర్రి మతకులు అన్నట్టుగా అలనాడు ఒకవేళ వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. భద్రకాళి భ్రమ లోపల పడ్డాడు. భద్రకాళిని లగ్నమాడిండు. ఒంటరిగా ఒక్కడు మళ్ళీ ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని చూదమాడంగా గండ వేరుండ పక్షులు కళ్ళ చూసినాయా. రెండు గండ వేరుండ పక్షులు కళ్ళ చూసినాయి. ఓరి బాలుడా బాలవీరుడా, ఒంటరి ఒక్కడు చూదమాడుతున్నావు, నీకు గెలిచింది ఏమి తెలిసింది, ఓడిపోయింది ఏమి తెలిసింది బాలుడా బాలవీరుడా. రెండు చేతులు కలవాలి, చప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి. అందులోపల నువ్వు పెళ్లి కాని వాడవు, లింగం లేని మొండి వాడవు, ఒంటి కాని సంసారం ఇంటి ఏలు ఇల్లు ఏలదురా మల్లయ్యో. ఇట్లా మల్లయ్యని పక్షి దీక్షించబట్టి పక్షులు అటువంటి మాటలు అన్నప్పుడైనా ఎర్ర నీళ్ళు గుడ్ల ఎత్తిండు, కోపం తెర నీళ్ళు గుడ్లకు తెచ్చిండు, రక్తం ఏంటంటే దంతాలం పిండివాడ కొరికి అదిగో మీదికెళ్ళి పక్షులు వెళ్ళిపోతూ ఉన్నాయి. పక్షులు కనబడితే కత్తి కింద కైమ కొడతా చూస్తేనే ఆ పక్షులని శూలాన్ని గుమ్మదని చెప్పి మీదంగా పక్షులు పోతాయినా కిందంగా మల్లయ్య ఉరకబట్టే. మీదంగా పక్షులు కిందంగా మల్లయ్య ఉరకదాగినాడే. ఆ భగవంతుడు మల్లయ్య పక్షుల మీద కోపానాద వేదాని వచ్చిడు. కుమర వెళ్ళి స్థలమందు ఉంది సూదుమాను గుండెక్కిండు. గుండెక్కినప్పుడు పక్షులు మతోన్మాదమై వెళ్ళిపోయి కైలాసం లోపల శివుడు కూర్చున్న పీఠం ఇంకా దాకోని ఉన్నాయి. ఎక్కడ వాయ పక్షులు ఏడికాయ పక్షులు అని చెప్పి కోపమాగలేక సూదుమాను గుండు మీద సులభ నాటిండు. అయ్యయ్యో భగవంత, వచ్చిన తోవ తెలవదాయే, పొయ్యే బాట తెలవదాయే, ఏ తోవ పండి పోవాలే, దారి పంట వెళ్ళిపోదనని చెప్పి గుండు మీద భగవంతుడు మల్లయ్య నింగాల చెల్లనమ్మ మల్లయ్యో
లింగాల చెల్లెలమ్మ మల్లయ్యో
మోకాన పెట్టినాడు గా దేవుడు.
మోకాన పెట్టినాడు గా దేవుడు.
ఆడివిల్ల రీతిగా మల్లయ్యో
ఆడపిల్ల రీతిగా మల్లయ్యో
ఓల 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 ఓల
ఓల ఓల ఓల ఓల ఓల ఓల
దేవుడు ఓల పొయ్య పట్టినమ్మ మల్లయ్యో
ఓలయ్య పట్టినమ్మ మల్లయ్యో
కలకాల కాల కాలగా దేవుడు
కాల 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 కాలగా దేవుడు
దేవుడు కన్నీరు తీయబట్టే మల్లయ్యో
కన్నీరు తీయబట్టే మల్లయ్యో
నాయన శంకరుడా జంగమయ్యా
నాయన శంకరుడా జంగమయ్యా
నీ కరుణ ఏమాయ తండ్రి ఓ జంగమో
కరుణాయ మాయ తండ్రి ఓ జంగమో
నా మీద కరుణ నీవు తప్పినావా
నా మీద కరుణ నీవు తప్పినావా
నీ గుడి గుండాలుగాను మా నాయనో
నీ గుడిగుండాలు గాను మా నాయనో
నీ కపెరబోకి వలగరా జంగమయ్యా
కబరబోకి వలగరా జంగమయ్యా
నీ ఎడమ పాది గుళ్ళు తండ్రి ఓ దేవుడు
ఎడమపాద గుళ్ళు తండ్రి ఓ దేవుడు
ఏనుగాలు దొక్కని జంగమయ్యా
ఏనుగాలు ఒక్కని రా జంగమయ్యా
నన్ను ఇచ్చి మర్చిపోదువా మా నాయనో
నన్ను ఇచ్చి మర్చిపోతివా మా నాయనో
ఇచ్చి మర్చిపోదువా మా నాయనా
ఇచ్చి మర్చిపోతివా మా నాయనా
గనగన తల్లి రావే నాయమ్మో
నా తల్లి రావే నాయమ్మో
నేను పుట్టాక ముందు కన్న తల్లి నన్ను ఏ పూజ చేసి నన్ను కన్నవమ్మో
నేను పుట్టాక ముందు కన్న తల్లి ఏ పూజ చేసి నన్ను కన్నవమ్మో
ఏము నోములు నోమి కన్నవమ్మా
ఏమైనా పూర్ణమి కన్నవమ్మా
నన్ను ఏ రథమాచరించి కన్నవమ్మో
ఏ రాజమాదరించి కన్నవమ్మో
నీ పూజ మీద మన్నువయ్యా మన్నువయ్యా
పూజ మీద మన్నువయ్యా మన్నువయ్యా
ఓయన్న వీరభద్ర వీరభద్రుడు
ఓయన్న వీరభద్ర వీరభద్రుడు
ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన్నా మనము మేకసన్ల రీతిగా రామరాము
ఎక్కడెళ్ళి పోతివన్నా నాయన్నా మేకదల్ల రీతిగా రామరామో
ఇద్దరాము ఉంటిమన్నా నాయన్నా
ఇద్దరము ఒంటి వల్ల నాయన్న.
తోడబుట్టిన తోడు రామరామో
తోడా పుట్టిన తోడు రామరాము.
90 వాడ భూమి పోయిన గాని
90 మేడ భూమి పోయిన గాని
తోడబుట్టిన తోడు కూడా దొరకదమ్మో.
తోడు తోడు కూడా దొరకదమ్ము.
80 మాడ భూమి పోయిన గాని
80 మేడ భూమి పోయిన గాని
ఎన్నుగాన రాదు రామ రామ రామో.
ఎన్నుగాన రాదు రామ రామ రామే.
ఓల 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 మల్లయ్యా
ఓల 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 మల్లయ్య.
ఓల పయ్య వట్టనే గా దేవుడే.
ఓలవయ్య పట్టనే దేవుడే.
అద్దాన పడవిలోనా పడవిలోనా
అదాన పడవిలోనా పడవిలోనా.
ఎనుక ముందు లేది యవ దోసకారినే
ఎనక ముందు లేని ఎవరోజు గారినే.
తోడ ఉట్కలేది రామ రామ.
రామ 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 రామ.
నేను తొడమ దోసకారినైతి ఓ దేవుడు.
పరమదోషకారినైతి ఓ దేవుడు.
ఒలవల మల్లయ్య వల పోస ఉండు దేవుడో దేవుడో. ఏడిసిన కన్నీరు ఏరులైతే ఉన్నదా రామా. ఏడిసిన కన్నీరు ఏరులై కారుణ కన్నీరు కాలువలై కైలాసం సుతుముట్టగా. కైలాసపతి దేవజంగమయ్య గరళ కంఠుడు ఆ గంగాధరుడు నిత్యానందుడు నీలకంఠుడు పాయి పరంధాముడు పార్వతమ్మ వల్లభుడైనా. అన్నమున్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా. కంటి కాటిక పెట్టి కలియుగమంతా జంగమయ్య కళ్ళ చూసినాడు. ఇది మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు కొడుకు మల్లయ్య కన్నీరు ఉన్నదే అమ్మా. వీరభద్రుడు పోయిండు ఒక ఇంటో అయ్యిండు, మల్లయ్యను కూడా ఒక ఇంటోని వేయాలంటే ఒకవేళ బాయిలో పడ్డోని ఒక దరికి చేర్చాలంటే, ఒకవేళ కనుకనేమో ఒక ఇల్లున్నోని ఒకవేళ కనుకనేమో ఇల్లు వేయాలంటే మల్లయ్యకు పెళ్లిళ్ళ మీద ప్రేమలు పుట్టించే వాళ్ళు ఎవరు, లగ్నాల మీద బుద్ధులు పుట్టించే వాళ్ళు ఎవరు, కాంతల మీద కళ్ళు కనిపించే వాళ్ళు ఎవరు అని చెప్పి ఒకవేళ 7-3 గడియల ఆలోచన చేసుడు జంగమయ్యా. భూమికి తొలు సూర్యేమో పచ్చని గారు, గాలికి తొలు సూర్యేమో ఆదొండ దిగ, కలియుగానికి తొలు సూర్యేమో కాంచాల మర్రి, తల్లికి తొలు సూర్యేమో విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుని విలువనంపి మట్టేయడం అవరం పంపించి మట్టేయడం అవరం రేణుకా ఎల్లమ్మతో చెప్పినప్పుడు అలనాడు రేణుకా ఎల్లమ్మ మోక్షగుండ కివుడు చిలక వాడి నాది ఒల్లారినాక ఓరం చీరలు పడసారినాక పట్టం చీరలు కట్టుకొని కిలకాయ గుంటలు కిల్ల బౌడీలు చెప్పల జయరాక జంగు మాడల పుస్త బంగారు కట్టే అంశాలు దాపిన తోల ముత్యాల పట్టెడ పెట్టుకొని నూకాయ బొబ్బరు 101 సొమ్ములు పెసరకాయ బొబ్బర్లు పై నిండా సొమ్ములు పెట్టుకొని అన్ని సొమ్ముల మీద ఆది పళ్ళ సార వేసుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ 7,000 మంది ఎంబల్ల వాళ్ళని, 10,000 మంది పమ్మల్ల వాళ్ళని, ఒకవేళ కనుకనేమి 6,000 మంది ఆరుపైన వాళ్ళని జగడీకనాథుల గిన్నెల మోతల్లమ్మవారు పూల గుర్రం ఎక్కి పూల చిత్ర పట్టుకొని ఎరుకలి సాని వేషం వేసినారే రామా.
ఎరుకల సాని వేషం మీద రేణుకా ఎల్లమ్మ వెళ్ళిపోతా ఉన్నదా రమారామో.
హలో హలో, మన్నెగూడ
ఒక్కొక్క డప్పంట ఒక్క శివ సత్తంట కాలి కదిలియమ్మో మా ఊరాలెల్లమ్మ గజ్జ కదిలించిందే వయ్యారు ములకంగా.
ఇప్పటిదాకా వచ్చిన.
ఒక్కొక్క డబ్బంట ఒక్క జీవసత్తంట కాలగదియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదియమ్మే వయ్యార ములకంగా.
రెండేసి డప్పులే ఇద్దరు శివ సత్తులు గుగ్గిలం బండారు యాపరిల్లల చేత గజ్జ కదిలించిందే మా ఊరాలెల్లమ్మ.
రెండేసి డబ్బులు ఇద్దరు శివసత్తులు కాలగదియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదియమ్మ వయ్యారెల్లమ్మ.
ఏ వాడనున్నావో ఏ వాడనున్నావో మా వాడ రామమ్మ, తలుపు తలుపు మెరవ తలకుళ్ళు తాళంగా ఇలలోన నీ చక్క ధనమేమి అందును.
మూడేసి డబ్బులు ముగ్గురు శివసత్తులు కాలగదియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదియమ్మ వయ్యారెల్లమ్మ.
ఏడేసి డప్పులే ఏడుగురు శివ సత్తులు ఈరగొడుకులు కోడే ఒగ్గులు నినగొలువ గజ్జగలించిందే వయ్యార మొలకంగా.
నాలుగైదు డబ్బులు నలుగురు శివసత్తులు కాలగదియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదియమ్మ వయ్యార ములకంగా.
బరికత్తి త్రిశూలము యాపరిల్లల చేత కావు పిల్లలు కడిలే చెడు డప్పులు తల్లి గజ్జగదిలియమ్మో మావురాలెల్లమ్మ.
ఐదేసి డబ్బులు ఐదు శివసత్తులు కాలగదియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదియమ్మ వయ్యారెల్లమ్మ.
శ్రీమన్ మహాదివ్య భవాని భవాని పతే ఠేకురాని సురానీల వేదికల ఖడ్గబారి నమో సువర్ణ పూజిత రేణుక.
ఆరేసి డబ్బులు ఐదు శివసత్తులు కాలగదియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదియమ్మ ఊరాలెల్లమ్మ.
ఏడాదికో రోజు మాఘమాసములోన మంగళవారము నాడు మరి నిన్ను కొలుతురు రేణుక ఎల్లమ్మ.
ఏడు డబ్బులు ఏడు శివసత్తులు కాలగదియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదియమ్మ ఊరాలెల్లమ్మ.
అమ్మవారు శాంభవి మహిషాసురమర్దిని బయలుదేరినాదే.
ఏడు డబ్బులు పది శివసత్తులు కాలగదియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదియమ్మ ఊరాలెల్లమ్మ.
ఏయ్ కాళికాదేవి అమ్మ,
మావురాలెల్లమ్మ
ఆడు తల్లి ఆడావు వజ్రాల బండ మీద వంగి ఆటలాడావు అలలలలలలా రేణుకా.
మావురాలెల్లమ్మ మావురాలెల్లమ్మ మావురాలెల్లమ్మ.
పెళ్లి కాకనే అప్పుడే పెళ్లి మబ్బు వచ్చింది నీకు. ఆ రేణుకా ఎల్లమ్మ దండు దశంగాని మంది మారు బల నెంబలు పెట్టుకుని అడవి లోపల ఏర వచ్చినప్పుడు అడవి లోపల మల్లయ్య దండునంత మాయం చేసిండు. అమ్మవారు ఎరుకల సానివేశం మీద వెళ్ళిపోతుంటే ఎరక చెప్పమన్నప్పుడు తమ్ముడు మల్లయ్యకు ఎరక చెప్పవట్టేనే రేణుకెల్లమ్మ, ఎరక చెప్పవట్టేనే రేణుకెల్లమ్మ.
ఎల్లమ్మ
అవయ్య తమ్ముడా తమ్ముడా మల్లయ్య,
రావయ్య తమ్ముడా తమ్ముడా మల్లయ్య.
నీకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు తమ్ముడా, నీకు ఇద్దరు వెళ్ళాల ఈడు ఉంది, ముగ్గురు వెళ్ళాల మూలం ఉంది, నలుగురు వెళ్ళాల న్యాయం ఉంది, ఐదుగురు వెళ్ళాల అవసరం ఉంది తమ్ముడా మల్లయ్య.
ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ.
మొదటి భార్య కనుక వీడికి దగ్గర కేదారి కంచివేరి పట్నం లోపల భ్రమరాంబ దేవున్నదైనా ఆడరాని బలిజొల్ల ఆడిచ్చి ఓడరాని బలిజొల్ల ఓడిచి భార్గవ పందెం మీద బలిజొల్ల పిల్ల బాల మేడలమ్మని తెలుసుకొని పర్వతము బండ మీద లగ్నమాడు నా తమ్మి మల్లయ్య. 5 మంది భార్యలు ఉన్నారు కానీ మొదటి భార్య కాత్యాయని కంచి వేరే పట్నం లోపల ఉంది రా తమ్ముడా. తమ్ముని పెళ్ళంటే అక్కకి ఎంతో ఆశ ఉంటది. నేను ఆడపిల్లనై ఆశపడుతున్న తమ్ముడా, కొన్ని రోజులున్న కోకరైక దాన్ని, 10 రోజులున్న పసుపు కుంకుమ దాన్ని తమ్ముడా మల్లయ్య. తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్తమామలు మించిన ఆత్మలు లేరు, బావ బొమ్మర్దులు మించిన బాంధుత్వం లేదు. తమ్ముని పెళ్ళంటే అక్కకి ఎంతో ఆశ ఉంటుంది. మరి నీ యొక్క పెళ్లికి నాకేమి దీవనార్తి పెడతావు తమ్ముడా మల్లయ్య అంటే, శుక్రవారం నాడు మహిళలు ఉంటే శనివారం నాడు గంగ స్నానం ఉంటది. ఆ గంగ స్నానానికన్నా 5 అడుగు ముందు నీ కారు నెలల పుట్టకాడి ఏర వచ్చి నీ పుట్ట పూజలు చేసుకొని నీకు 7 గొమ్మల పోతులు 7 బోనాలు తెచ్చి హలియావతి బలియాది పెట్టి ముందుగా నీ పుట్ట కళ్యాణం చేసి నీ పుట్ట బంగారం తీసుకొని గద్దె వేసుకొని గద్దె మీద నేను శివదేవి లగ్నం ఆడతానన్నాడు. అలనాడు మల్లన్న స్వామి దీవ ఎల్లమ్మ తల్లికి దీవనార్తి పెట్టినందుకు ఇలానాడు మనం ఒకవేళ మన్నెగూడెం లోపల.